హిందూ మతంలో కాళికాదేవి దశమహా అవతారాల్లో బగళాముఖి అవతారం ఒకటి. బగలాముఖీదేవి తన దుడ్డు కర్రతో భక్తుని దురభిప్రాయాలు, భ్రమలను నాశనం చేస్తుంది. ఆమె ఉత్తర భారతదేశంలో పీతాంబరీదేవి అని కూడా పిలుస్తారు. బగలాముఖీదేవి బంగారు సింహాసనంపై చేతుల్లో పసుపు కమలంతో సముద్ర మధ్యలో ఉంటుంది. ఆమె అర్ధచంద్రాకార తల కలిగి ఉంటుంది. కొన్ని చోట్ల రెండు చేతులు, మరికొన్ని చోట్ల నాలుగు చేతులు అమ్మవారికి ఉంటాయి. బగలాముఖీదేవి కోర్టు కేసుల నుండి, అప్పుల నుండి బయటపడేసే దేవత. లాయర్లు ప్రతిరోజు పూజించవలసిన దేవత బగలాముఖీదేవి. బగలాముఖీదేవి బంగారు ఛాయతో పసుపు రంగు దుస్తులను ధరించి ఉంటుంది. బగలాముఖీదేవిని పసుపు వస్త్రము ధరించి పసుపు వస్త్రముపై కూర్చుని పసుపు పువ్వులతో పూజించాలి. పసుపు ఎంత శుభసూచకమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఓం హీం బగలాముఖి సర్వదుష్టానాం వాచా ముఖం పద స్తంభయాం జిహ్వా కియా బుద్ధిం నాశనాయ హీం ఓం స్వాహ అని పూజించాలి. స్థానికులు బగలాముఖిని బండలమ్మ, బల్లమ్మ అంటారు. బగలాముఖి దేవాలయం ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్ విమానాశ్రయం నుండి సుమారు 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. దుర్గు నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. హిమాచల్ ప్రదేశ్లోని కాగ్రా జిల్లాలో బాకండిలో కూడా బగలాముఖి ఆలయం ఒకటి ఉంది. ఈ ఆలయం మహాభారత కాలం నాటిదని, పాండవుల మధ్యముడు గొప్ప విలుకాడు అర్జునుడు మొదట బగలాముఖిని ఈ ప్రదేశంలో పూజించాడని నమ్ముతారు. శ్రీరాముడికి బగలాముఖి దేవి దైవిక ఆశీర్వాదాలను, శక్తివంతమైన బ్రహ్మాస్త్రాన్ని రాముడికి ప్రసాదించిందని చెప్తారు. ఆంధ్రప్రదేశ్లో బాపట్ల జిల్లా చంద్రోలు గ్రామంలో బగలాముఖి ఆలయం ఉంది. కార్తీక మాసంలో ఈ ఆలయానికి భక్తులు భారీగా తరలి వస్తూ ఉంటారు. అమ్మవారికి ప్రత్యేక హోమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అమ్మవారి విగ్రహంతో పాటు శివుని విగ్రహం కూడా ఇక్కడ పూజలు అందుకుంటుంది. అమ్మవారి ఎడమి భుజం పైన శివలింగాన్ని ధరించి ఉండటం ఇక్కడ విశేషం. చంద్రోలు లేదా చందోల్లో 2022 నవంబర్ 11న ముఖమండపం నిర్మాణానికి పునాదులు తవ్వుతుండగా ఏనాడో ఏ మహారాజులో అమ్మవారికి చేయించిన అమూల్యమైన ప్రాచీన సువర్ణాభరణాలు దొరికాయి. వాటిని అమ్మవారి విగ్రహానికి అలంకరించగా అవి సరిగ్గా సరిపోవటం ఒక అద్భుతం. ఈ ఆలయం బాపట్ల రేపల్లె రహదారిలో బాపట్లకు 17 కిలోమీటర్ల దూరంలో ఉంది.